Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో అమ్మ, బాబాయ్, నేను, చెల్లి కలిసి అలా డ్రైవ్ లాగా వెళ్ళామని షేర్ చేశాం కదండి. సో ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళి కడియంలో అక్కడ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని కార్లో అన్నీ వేసుకొని వచ్చామని షేర్ చేశా కదా. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామన్నది ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇవాళ వ్లాగ్ కూడా ఒక న్యాచురల్ వ్లాగేనండి. So let's get started.
ఇదిగోండి, మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామో తెలుసా? చూస్తున్నారా ఈ లేన్? రాజమహేంద్రవరంలో ఉన్నాం. ఈ ఏరియా వాళ్ళకైతే తెలిసిపోద్ది మేము అక్కడ ఉన్నాము. Rajahmundry, this is Rajahmundry. Evening అయ్యేసరికి మంచిగా ఏదో మున్సిపల్ పార్క్ అనమాట. మంచిగా లైట్స్ అన్నీ డెకరేట్ చేసి అందరు కూర్చోవడానికి ఇదంతా బాగా డెవలప్ చేశారు. లోపల పార్క్ అంతా బాగుంది కూడా. బాగున్నాయి. సో అలా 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 మేము రాజమండ్రి వచ్చాం.
జర్నీ చేసి బాగా అలసిపోయాం. అంటే డ్రైవ్ చేసింది మేము కాదు, కూర్చొని కూర్చొని కబుర్లు చెప్పుకొని అలసిపోయి స్ట్రాంగ్గా
కరెక్ట్గా చెప్పాలంటే తిని తిని అలసి.
తినడం కూడా ఒక్కొక్కసారి ఎంత టైరింగ్ ఉంటుంది అన్నది ఇప్పుడు మాకు అర్థమైంది కదా. కంటిన్యూగా తినుకుంటూ తినుకుంటూ వచ్చేసరికి అలసిపోయాం.
మాటల్లో పడేమో అయ్యో ఒకటి మిషన్ ఆడిస్తా ఉన్నాము.
అంతే,
ఇప్పుడు ఏదన్నా తినేసి చూస్తే కడుపు తేలికొచ్చేస్తుంది.
అదే ఆల్రెడీ కడుపు ఫుల్గా ఉందని ఓన్లీ టీ కాఫీ అని కాఫీ కోసం ఆగాం అనమాట. ఏ వాటర్ బాటిల్ ఒకటి తీసుకోవే, వాటర్ బాటిల్ కావాలి కదా.
నిజమేనే బాబు. ఇక్కడ స్పెషల్, అక్కడ బోర్డు చూసావా? స్పెషల్ ఆప్రికాట్ డిలైట్ అని.
ఆప్రికాట్ డిలైటా?
కానీ వద్దు.
వద్దు,
ఇప్పుడు వద్దా?
దాన్ని ఫీల్ అవుతాం, దాని స్పెషల్, దాని టేస్ట్ ఎంత, కానీ తినలేము ఇప్పుడు, కడుపు ఫుల్గా ఉంది.
నెక్స్ట్ ఇది మన గేట్.
ముందు గేట్ వేసారా? అగో ఇక్కడ
ఇది గేటు. ఓకే, ఇక్కడి నుంచి వెళ్తే
గేటా కొట్టేసావా? గేట్ అని ఎందుకు కొట్ట?
అవ్వకండి మీరు సీరియస్గా కనెక్ట్ దాకా అవ్వదు ఇలా అయితే.
ఉండు, ఉండే సరిగ్గా
సరే బాబాయ్, ఎందుకు కోపడతావు ఇప్పుడు? సరే గీ గీ పోనీ, నువ్వే ఆర్టిస్ట్, నువ్వే గీ. ఇదిగో 1/4 1/4 1/4.
మీకు దాని మెజర్మెంట్స్ ఉండాలి, సైట్ మెజర్మెంట్స్.
మొత్తానికి వీళ్ళిద్దరు కొట్టుకొని ఏదో డ్రాయింగ్ చేశారు. ఇదిగోండి,
ఏం అర్థం అవుతుంది.
ఏమో ఇక్కడ హాఫ్ 1/4 దారి ఉంది,
ఉండు, నీట్గా వేసి చూపిస్తాం. లోపల కాగితం ఉందా?
పర్వాలేదు. ఓకే, ఇదిగోండి, ఇందాక కార్లో చూసాం కదా, అదే పార్క్ వచ్చేసాం.
అందరూ వాకింగ్ చేస్తున్నారు, టాకింగ్స్ చేస్తున్నారు కూర్చుని.
ఇది ఎక్కి దిగుదామా? కాస్త ఎక్కువ క్యాలరీస్ కరుగుతాయి.
సరేదా, ఇది ఎక్కి దిగితే ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతుండ. అందరూ వాకింగ్ చేస్తున్నారు. వెదర్ కూడా బాగుంది, చల్లగానే ఉంది కదా. వేడిగా ఉంటే మళ్ళీ చెమటలు పట్టేస్తాయి, అలా కాకుండా చల్లగా ఉంది కాబట్టి హాయిగా.
Short and sweet.
Yo Rajahmundry, we are at Rajahmundry. Rajahmundry municipal park.
Corporation
Park
RMC అని ఉంది.
RMC అని ఉంది. బాగుంది పార్క్, చాలా బాగుంది.
చాలా పీస్ఫుల్గా ఉంది.
మేము కూడా వాకింగ్ చేస్తున్నాం, వాళ్ళు అక్కడ టాకింగ్ చేస్తున్నారు, కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
మేమిద్దరం కొంచెం వాకింగ్.
మేమేమో మాట్లాడుతున్నాం. వాళ్ళు పని అయ్యేంత వరకు కాస్త వాకింగ్ చేసి వెళ్దామని, మళ్ళీ కూర్చుని కార్లో కూర్చోవడమే కదా.
చూడాలి.
పాపా still at the park
Walking walking.
walking walking. Already ఒక కర్వ్ కర్వ్ లైన్ అయిపోయింది, ఒక అప్ అండ్ డౌన్ లైన్ అయిపోయింది, ఇప్పుడు ఒక బిగ్ సర్కిల్ అనమాట. ఇప్పటిదాకా నడిచి క్యాలరీస్ బర్న్ చేసేమో, కొద్దిసేపు అయిందో లేదో మళ్ళీ వేసే పనిలో ఉన్నాం. ఏమేసి పనిలో?
తడా
మూరి,
ముంత మోరి,
ముంత మూరి అంట. ముంత మూరి, అది
ముంత కింద మోరి.
ముంత కింద మూరి అది. మరి రాజమండ్రి వచ్చినప్పుడు అది కూడా టేస్ట్ చేయాలి కదా. ఎలా ఉంది?
బాగుంది.
ఇంకోటి చెప్పనా అయితే? ముందు అడిగితే వద్దన్నా.
అలా ఉంటుందని నాకు తెలియదు కదా, బాగుంటుంది.
అదే వచ్చింది, టేస్టీగా ఉందంట. కరెక్ట్గా పార్క్ ఉంది చూడండి, ఆ పార్క్ బయట అమ్ముతున్నారు అన్నమాట. బాగుంది, మామిడి అల్లం వేసి మరీ చేస్తున్నారు, బాగుంది. నమ్మి వాళ్ళ కూడా తీసుకెళ్దాం.
కాదు, దేశవ్యాప్తంగా వేసారు.
ఇదిగోండి,
మన రాష్ట్రంలో
ఇదా?
కలిపేదన్నమాట ఇదంతా.
మన రాష్ట్రంలో ఇది ఏంటంటే ఇచ్చాపురం టు తడ.
ఇది ఏ బ్రిడ్జ్? బ్రిడ్జ్ పేరేంటి?
ఇది రావులపాలెం.
రావులపాలెం.
రావులపాలెం బ్రిడ్జ్. ఓకే, ఇందాక అటు వెళ్ళాం, ఇప్పుడు ఇటు వెళ్తున్నాం అనమాట. ఓకే, చీకట్లో మనకి నీళ్లు కనిపించవు కాబట్టి మీకు ఓన్లీ లైట్లు చూపిస్తున్నాను.
దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ప్రాజెక్టు వాజ్పేయి టైంలోనే చేశారు.
ఓ అవునా, స్వర్ణ చతుర్భుజి.
స్వర్ణ చతుర్భుజి అంటారు.
ఓకే,
ఇది ఒక్కటే కాదు, దేశవ్యాప్తంగా ఎన్ని వేల కిలోమీటర్లు వేసారు, 5000 కిలోమీటర్లు అంత వేసారు.
అబ్బో, ఓహో,
అయితే ఇచ్చాపురంతో
ఇది మన రాష్ట్రంలో మనకు వచ్చిన కోట ఇచ్చాపురం టు తడ.
తడా.
తడ.
ఓకే,
తడా తణుకు తాడేపల్లి.
అత్తిలి తణుకు తడా.
ఓకే, సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయిందండి. యాక్చువల్లీ ఇంటికి వచ్చేసరికి అని కాదు, మళ్ళీ పని ఉండి బయటికి వెళ్ళి పని అవ్వలేదు. ఒక 2 రోజులుగా తిరుగుతూనే ఉన్నాం కదా. సో ఆ పని మీద మళ్ళీ వెళ్ళి వచ్చి అయ్యి ఫ్రెష్ అయ్యేసరికి ఈ టైం అయిందన్నమాట. సో అదిగోండి పొద్దున్నే మా నాన్న మంచిగా పండు నాటు బొప్పాస్కాయ తెచ్చారు.
మీ హైదరాబాద్లో దొరకదు.
దొరకదు
ఎంత అంటే ఇది
దొరకట్లేదు.
ఫ్రూట్స్.
మాకు దొరుకుతున్నాయి కదా,
అవును, ఫ్రూట్స్ మంచిగా దొరకడం కూడా అదృష్టం అయిపోయింది అనుకో.
మాకు దొరుకుతున్నాయి అనుకుంటున్నా ఏంటి?
ఏం పెట్టినా తిండో, తీసుకెళ్ళి ప్లేట్లో పెట్టి దగ్గర ఇస్తే తింటాడు.
కాదు, ఇప్పుడు న్యాచురల్ కనీసం.
అదే ఫ్రూట్స్ అంటే చూడండి వచ్చి మరీ తీసుకుని తింటున్నాడు. అలా ఉంటుంది మరి ముచ్చట.
ఇది ఒక హెల్దీ ఫ్రీక్, ఫిట్నెస్ ఫ్రీక్ లాగా.
అదే నన్ను అంటారు కదా అన్ని హెల్దీ హెల్దీ అంటుంటాను, ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇదిగోండి ఎక్కడి నుంచి వచ్చింది.
ఫ్రూట్స్ మంచిగా దొరకట్లేదు, దొరికినప్పుడు తినాలా వద్దా?
అవును,
తినాలి తినాలి.
మేము అందుకనే బొప్పాయి న్యాచురల్ నాటు బొప్పాయి చెట్లు వేసుకున్నాం.
ఇప్పుడు
చెట్లు వేసుకున్నారా?
జాంకాయ జాంకాయ కాదు, యాపిల్ యాపిల్ కాదు, దానిమ్మ దానిమ్మ కాదు అనుకుని తినాలి.
అయ్యయ్యో,
పుచ్చకాయ కూడా పుచ్చకాయ,
పుచ్చకాయ కూడా, వాటర్ మిలాన్ కూడా వాటర్ మిలాన్ అని తినాలి.
కానీ సీతాఫలం అంత చప్పగా ఉంటుంది ఏంటి
మరి
సీతాఫలాలు తీయకూడట్లేదు.
అవి కూడా తీయగా ఉండట్లేదు.
అవును
దారుణం.
ఉల్లిపాయ ఉల్లిపాయ ఉల్లిపాయ
మరి అలా మారిపోయింది. అందుకే ఇలాగా కొంచెం స్థలం ఉంటే మా అమ్మ చట్నీ చేస్తుంది పక్క నుంచి బుయ్యో అని.
అమ్మో చాకేసుకో.
ఏంటి అయ్యిందా చట్నీ?
అయింది.
నేను మాట్లాడుతుంటే అక్కడ బుయ్యో అని చట్నీ వేస్తుంది అదిగోండి.
బ్రంచ్కి ఇస్తావా లంచ్కి ఇస్తావా?
లంచ్కి వస్తావా అంటే చూడు మరి నెల్లూరు పచ్చడి అంటే నీకోసం స్పెషల్గా చేస్తుంది.
బ్రేక్ఫాస్ట్
నేను నాకలేను,
లంచా బ్రంచా?
నువ్వు నాకు లేవా?
అది మధ్యలో తెచ్చి ఉప్పు నాకు చూడమంటుంది. నువ్వే నాకు చూడు,
ఉప్పు పడుతుంది ఇంకొంచెం.
కొద్దిగా సరిపోయింది.
మీరు మీరు నాకు చూసుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయదు. నేను పప్ప అంటున్నాను.
ఏ నాకు మొక్కొంచెం.
ఉంచేనే సగం మొక్క ఉంది ఇదిగో, మేమందరం తినాల్సిందే. నాకు మొక్క ఉంచండి అన్నది, ఎందుకంటే నాటు బొప్పస్కాయలు దొరకట్లేదు.
అవును,
నాన్న తీసుకొచ్చారు, పుల్లు గింజలతోటి బాగుంది.
ఏమండి
ఇదిగోండి మా చెల్లి చేసిన స్పెషల్ చట్నీ,
నెల్లూరి కారం చట్నీ
నెల్లూరి కారం చట్నీ. దోశల్లో కూడా ఇది రాస్తారు కదా, దట్టేనా దిస్?
అది ఇంకొంచెం వేరుగా ఉంటుంది.
దిసేనా తట్టు. అవును,
దిస్సేనా దట్టు, దట్టేనా దిస్సు అంటే.
అది ఇలా పోపేరు
ఓహో
పోపు అంతే.
పోపేరు కొబ్బరి ఏరు.
ఓహో, ఇది స్పెషల్ చట్నీ వాళ్ళ. మా అమ్మ పొద్దున్నే ఇప్పుడు పని మీద బయటకు వెళ్ళాలి, బలంగా బయటకు వెళ్ళాలి అని చెప్పి టిఫిన్లు పెట్టేసి బొప్పాస్కాయ పెట్టేసి, ఇదిగోండి ఇప్పుడేమో రాగి జావ. ఇది తాగితే కానీ వెళ్ళొద్దంట, తయారైపోయాక ఆపేసింది కూర్చుని. ఇదేమో వేడిగా ఉంది. వీళ్ళందరూ మజ్జిగ వేసుకుని తాగుతారు. నాకేమేసావమ్మా?
జీలకర్ర పొడి.
జీలకర్ర పొడి.
రమ్ము, నువ్వు కూడా తాగేటాను.
మా ఇంట్లో రోజు అందరూ అంబలు తాగుతారు, అమ్మ వాళ్ళు కదమ్మా.
అవును, టిఫిన్ ప్లస్ అంబలి రోజు.
టిఫిను అంబలి. చెల్లి మీ ఇంట్లో తాగుతారా?
వాళ్ళింట్లో తాగుతారు.
మా ఇంట్లోనేనారా? మా ఇంట్లోనే తాగట్లేదు అనమాట.
అసలు హెల్దీ రెసిపీస్ అంటావు, నువ్వే తాగవు.
అంటే నేను రాగులు అన్నిట్లో వేసేస్తా కదా, అందుకని మళ్ళీ రాగి మాల్ట్. పై పొద్దున్న పిల్లలు ఎగ్ టిఫిన్ తినేసి వెళ్తారు. ఇది కూడా అంటే అవ్వదు, పిల్లలు పెట్టకపోతే ఏది చేయబుద్ది కాదు.
నీకు గుర్తుందా చిన్నప్పుడు వాళ్ళకి రాగి ఇదే పెట్టేవాళ్ళం.
అవును, చిన్నప్పుడు 1 year babies అప్పటి నుంచి రాగి మాల్ట్ పొద్దున్న సాయంత్రం పెట్టేదాన్ని. ఇలా తాగేలాగా కాకుండా శుద్ధలాగా చేసి అందులో బనానా కానీ సపోటా కానీ ఇట్లా ఏదన్నా మ్యాష్ చేసేసి వేసేసి అది తినిపించేసేదాన్ని ఇద్దరికి 1 year babies నుంచి. అది కూడా అన్ని రకాలు కలిపింది కదమ్మా.
అవును, అన్నీ మన ఇంట్లో మరి అన్నీ మల్టీగ్రెయిన్ కదా. 8 రకాలు ఎత్తంటే
రాగులు అంటే ఓన్లీ రాగులే కాదు, 8 గ్రెయిన్స్. రాగులు, జొన్నలు, గోధుమలు, సజ్జలు, బార్లీ, ఇలా తదుపరి రకాలు.
సజ్జలు.
తర్వాత గుర్తురావట్లేదు. ఆ వీడియో కూడా ఉంది తయారు చేసేది కదా.
అవును.
సో ఇది తాగేసి బయటకు వెళ్ళాలి ఫాస్ట్గా. నేను బాబాయ్ వచ్చాడంటే పరిగెత్తేస్తాడు.
అమ్మ నువ్వు వెళ్ళు.
బాబాయ్ వచ్చాడా? రాలేదు.
బాబాయ్ నిమిషంలో వచ్చి పలపలా అంటాడు.
బాబాయ్ వచ్చాడు. నేను రెడీ బాబాయ్, చూసా నీకన్నా ఫస్ట్ నేను రెడీ అయిపోయాను.
చిల్లరమ్మని మరి
చెల్లి వస్తుంది, రెడీ అవుతుంది. నీకేంటి అంబలు ఇచ్చేనా లడ్డు ఇవ్వనా?
అంబలిచ్చి కొర్ర లడ్డు కూడా.
కొర్ర లడ్డు కూడా ఇవ్వాలంట. అంబలి కొర్ర లడ్డు, అంబలిచ్చే కొర్ర లడ్డు ఇచ్చే అంటున్నాడు. మళ్ళీ మామూలు లడ్డూలు తినడు, హెల్తీగా ఉండాలన్నమాట. సో కొర్ర లడ్డు, అంబలి. ఓకే,
పొలోమని వీళ్ళిద్దరు వాళ్ళ బాబాయ్ తోటి వెళ్ళిపోతున్నారు.
మా పని కావాలంటే 10 సార్లు తిరగాలి, అలాగుంది.
ఏంటే ఫోన్ క్లియర్గా లేదు, మకమకలాడుతుంది.
అవునా? అయితే వెనక్కి రెడీ, వెళ్ళొస్తాం, బాయ్ bye.
Bye Bye.
Bye.
ఏమైనా కావాలా మీకు?
ఏమొద్దు, మీరు వెళ్ళి రండి, నేను ఈలోపు పనులు చేసుకుంటాం, వెళ్ళండి.
మేము వెళ్ళొస్తే చాలా. Okay bye.
Bye bye. ఏ ఈ కారు కాదా?
కాదు, ఆ కార్లో వెళ్తాం, ఎందుకంటే పెద్ద కారు.
సరే వెళ్ళండి.
జాగ్రత్తగా ఉండండి, వచ్చేస్తాం.
అలాగే
బెంగపడద్దు, కొంచెం సేపట్లో వచ్చేస్తాం.
అలాగే, దయచేయండి. పేడలు చూడ ఎలాగేసి వెళ్ళినాయి ఆవులన్నీ.
ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం, ఇక్కడ తిన్నది అక్కడ తింది, ఇక్కడ తింది, ఇన్ని ప్లేట్లలో తింది.
ఒక్కటి కాదే, వారడసలు.
అదిగో అక్కడ ఒక అన్నం గిన్నె.
సరే
బాగుంది.
బాయ్
బాయ్ Bye ma'am.
బాయ్.
30 సార్లు బాయ్ చెప్పాను. హడావిడిగా రావడంతో గాగుల్స్ తెచ్చుకోలేదు, అసలు బట్టలే తెచ్చుకోలేదు. ఒక రోజు కనుక్కున్నా, 2 రోజులు కనుక్కున్నాను.
రెండు డ్రెస్సులు,
ఒకరోజు పనిలో అయిపోద్ది, పని ఒక రోజు అయిపోద్ది, ఇంకో రోజు మామూలుగా ఇంట్లో స్పెండ్ చేసి వచ్చేయచ్చు అని అనుకున్నాం.
రెండే రెండు డ్రెస్సులు. ఆ పైన మడత పెట్టి ఉన్న రెండు డ్రెస్సులు తీసి బ్యాగ్లో వేసుకుని వచ్చాము.
బ్యాగ్లేసి అయిపోయింది.
ఏం తెచ్చుకోలేదు.
వన్ డ్రెస్సే మళ్ళీ వేసుకొని మళ్ళీ వేసుకొని వెళ్తున్నాం అన్నమాట. ఇంకా దీన్ని కూడా అంతే, రావే రావే రావేనండి అంటే అసలు అదే వస్తుందని మాకు కూడా తెలియదు. ట్రైన్ ఎక్కాక అక్క ట్రైన్ ఎక్కానక్క అని చెప్పింది.
నాదైతే నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం. 10 10 నిమిషాల్లో బట్టలు పెట్టుకుని బండి ఎక్కి వచ్చేసాను నేను.
అలాగుంది. సడన్ జర్నీతో ఏమీ తెచ్చుకోలేదు, ఎలాగే తిరుగుతున్నాం.
కళ్ళు కళ్ళు తెచ్చుకోలేదు.
మా పని అలా అలా డిలే అయ్యి ఇన్ని రోజులకి అయింది. ఇవాళ కన్నా ఫినిష్ అయిపోతే ఇవాళకి బయలుదేరాలి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. సో అందుకని మధ్యాహ్నం అవ్వగానే మనం భీమవరం వస్తే ఏం తినాలి ఖచ్చితంగా? టెట్ట పలవా, పలవా కాదు బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ తినకుండా మనం భీమవరం నుంచి వెళ్ళకూడదు. అంతలో మా ఇల్లు ఎలా ఉందో చూపించిన ఇదిగోండి. పొద్దు నుంచి మమ్మీ మొత్తం పూల హడావిడి నడుస్తుందన్నమాట. భారీగా మోసపోయాము, పోయా మోసం అన్నట్టు పువ్వులు కొని మోసపోయిన వాళ్ళలో మేము ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇన్ని పువ్వులు మొత్తం వేస్ట్ అయిపోయినాయి. మంచిగా అని చెప్పి పిచ్చి పువ్వులు ఇచ్చేసారు. సరే మమ్మీ డాడీ ఏమో రెడీ అయిపోయారు ఫంక్షన్కి వెళ్ళడానికి. మమ్మీ ఒకటి ఒక మస్తు శారీ కట్టుకుంది, చూపిస్తాను ఉన్నాను. అమ్మ రెడీయా?
ఎన్ని ఫస్ట్ టైం రెడీ రెడీ,
మీరు ఫంక్షన్కి వెళ్తున్నారండి. మేము పలావ్ తెచ్చుకున్నాం, మిక్స్డ్ బిర్యానీ తెచ్చుకున్నాం.
మీరు తినండి. ఫంక్షన్లో కూడా మాకు ఎలానో పలావే పెడతారు,
మిక్స్డ్ బిర్యానీ బెటర్గా
కాకపోతే వెజ్ బిర్యానీ పెడతారేమో, వెజిటేరియన్ మీల్స్ అయితే.
నా ముక్కు దురదొస్తుంది సడన్గా. సరే అయితే నువ్వు రెడీ కదా? ఇదిగోండి అమ్మ ఎర్ర చీర కట్టుకుంది,
ఎర్రెర్ర చీర, ఎర్రెర్ర బ్లౌజ్,
బాగుంది. ఏ చీర తీసినా బ్లౌజ్ రెడీగా ఉంటుంది.
రిచ్గా ఉంటుంది. నీకు ఒకటి కాదు, ఉండి ఇంకా చూపిస్తాను.
అయ్యి బాబాయ్
ఇదిగో గ్రీన్ కూడా ఉంది.
కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చా?
ఫస్ట్ ఇలా ఇలా
ఇదిగోండి
కావాలంటే ఈ గ్రీన్ కూడా వేయచ్చు, కానీ నేను ఇలా రెడ్ వేసాను.
రెడ్కి రెడ్డే వేసావా? బాగుంది, ఇలా కూడా బాగుంది. ఇప్పుడు ఇలాగే ట్రెండ్ అవుతుంది, శారీ ట్రెడిషనల్గా, బ్లౌజ్ డిజైనర్గా, ఇదే ట్రెండ్ అవుతుంది.
బాగుంది చీర, చాలా బాగుంది, నైస్.
నైస్, బాగుంది,
ఇది SRS ఈ బొటిక్ నుంచి తెప్పించుకున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి, ఇవి లింక్ బాగుంది.
మంచిగా ఉంది క్లాత్ కూడా. ఇది కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. మా అమ్మ రెడ్ కావాలని రెడ్ సెలెక్ట్ చేసుకుంది.
చాలా కలర్స్ ఉన్నాయి.
నేను గ్రీన్ కూడా చూసా, గ్రీన్ కూడా బాగుంది.
కలర్స్ ఈ గ్రీనే, గ్రీన్ కూడా ఈ గ్రీన్ ఉంది, అది బాగుంది. ఇది అత్తయ్య తీసుకున్నారు, అత్తయ్యకి గ్రీన్ ఆర్డర్ పెట్టుకున్నారు, నేనేమో రెడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగున్నదండి.
ఓకే సరే, మీరు ఫంక్షన్కి వెళ్ళండి, మేము బిర్యానీ తింటాం.
Okay bye.
Biryani biryani
అమ్ముతావా? నా హ్యాండ్ బ్యాగ్, హ్యాండ్ Bag.
అది అక్కడి నుంచి అబ్బా అంటుంది. It's lunch time.
పలావ్, సీతయ్య పలావ్ తెచ్చేసుకొని తినేస్తున్నాం. ఎలాగో మమ్మీ డాడీ ఫంక్షన్కి వెళ్ళిపోయారు కాబట్టి ఓన్లీ బాబాయ్కి నాకు చెల్లికి పలావ్ తెచ్చేసుకొని తిన్నాం. అగ్గు నూరేళ్ళు. మీరు ఫంక్షన్ నుంచి వచ్చారు,
హాయ్, మేము ఫంక్షన్ నుంచి వచ్చాం.
అదే మీరు ఫంక్షన్ నుంచి వచ్చారు, మేము ఇప్పుడు తింటున్నాం.